కార్యకర్తలతో మీ ర్యాపో ఎలా ఉంటుంది?
లేకపోతే నేను అన్నిత్యం, నేను ఏటీఎం ఎనీ టైం ఎమ్మెల్యే.
Any time. Okay.
Yeah, నాకు ఆ పేరు ఉంది. మార్నింగ్ టెన్ థర్టీ నుంచి రాత్రి పన్నెండింటి వరకు నాకు మూడే మూడు ప్లేస్లు. ఒకటి నా ఇల్లు, రెండు నా కాలేజీ, మూడు నా పార్టీ ఆఫీస్, నా ప్రోగ్రామ్స్.
ఈ మూడు ఈ మూడు ప్లేస్లో దొరుకుతారు.
ఇంక ఇంక ఇంకెక్కడ లేవు. ఈ మూడింట్లో లేడంటే ఎమ్మెల్యే ప్రోగ్రాంలో తిరుగుతూనే ఉంటాడు. ఈ నాకు రోజుకి పది పన్నెండు ప్రోగ్రాంలు ఉంటాయి. యా, ఇప్పుడు వరకు మీకు బుక్ కూడా ఇస్తాను. నేను శాసనసభ్యుడైనాక ఇప్పటికి ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది ప్రోగ్రామ్స్ చేశాను, అఫీషియల్ ప్రోగ్రామ్స్. పెళ్ళిళ్ళు, పేరంటాలు, తద్దినాలు ఈ కాదు, అవి కాకుండా నేను మ్యారేజ్ సీజన్లో ఒక్కొక్క రోజు పది పన్నెండు పెళ్ళిళ్ళకి వెళ్తాను.
ఓకే, అవి కాకుండా అటెండ్ అవ్వాలి.
ఏ పెళ్ళికి ఎగ్గొట్టను, ఏ చావుకి ఎగ్గొట్టను
మిస్ అవ్వకుండా అందరూ కావాలనుకుంటారు.
అనుకోండి. నేను అయిగా చెబుతుంది ఓన్లీ ప్రోగ్రామ్స్.
ప్రభుత్వ
ప్రోగ్రామ్స్ ప్రభుత్వ పరం కానీ లేకపోతే డెలివరీ కానీ లేదు సంక్షేమం మీద కానీ ప్రోగ్రామ్సే ఐదు వేల మూడు వందల పైన చేశాను నేను ప్రోగ్రామ్స్. అంటే యావరేజ్న రోజుకి మూడు నుంచి నాలుగు అఫీషియల్ ప్రోగ్రామ్స్.
ఓకే.
చూడండి, ఒక శాసనసభ్యుడు యావరేజ్ రోజుకు మూడు నుంచి నాలుగు అఫీషియల్ ప్రోగ్రామ్ ఉంటే అన్అఫీషియల్ ప్రోగ్రామ్ రోజుకి ఎన్ని ఉంటాయి అంటే ఎంత టైం స్పెండ్ చేయాలా? సో నేను నేను చెబుతుంది ఏది అబద్ధం కాదు, విత్ ప్రూఫ్స్ ఉన్నాయి. ఎందుకంటే అవన్నీ మా వాళ్ళు డైరీ చేశారు, అసలు ఏ ప్రోగ్రాం ఏం చేసాం, ఎక్కడ చేశారు ఎమ్మెల్యే అని చెప్పి తీస్తే చేసి పెట్టారు.
అంతా కలెక్ట్ చేసి పెట్టారు అంతా.